అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ysr cheyutha పథకానికి సంబంధించి మరొక పెద్ద అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక వాలంటీర్లే మీ ఇంటి వద్దకైతే వస్తారు. మీరు ఇలా చేస్తే వాలంటీర్ల దగ్గర మీకు ఈ ysr cheyutha కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై జమ అవుతుంది. మనకి ఈ విషయాన్ని మీరు గమనించి వెంటనే కూడా ఇలా చేసుకోండి. మనకు ఈ తేదీ నుంచి కూడా ysr cheyutha కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అక్కచెల్లెమ్మలు ఉన్నారో, నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ysr cheyutha అనే పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వేస్తూ వస్తుందన్నమాట. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు మూడు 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 విడతల్లో అయితే డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక నాలుగో విడత కింద డబ్బులు అయితే విడుదల చేయాల్సి ఉంది. ఇక నాలుగో విడత డబ్బులు మహిళల ఖాతాల్లోకి జమ కావాలంటే ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై ప్రతి మహిళ కూడా వాలంటీర్ల దగ్గర ఈకేవైసీ చేసుకోవాలి. అంటే ఇప్పటికే అర్హుల లిస్టులు అనేటివి విడుదల కావడం జరిగింది. ఈ అర్హుల లిస్టులో ఎవరి పేరైతే ఉంటుందో వారి దగ్గరికి, వాలంటీర్ల దగ్గరికి అయితే ఈ లిస్ట్ అయితే రావడం జరిగింది. ఇక వారు వారి ఫోన్లో మీ దగ్గర ఈకేవైసీ అనేది చేయించుకుంటే వేలిముద్ర అనేది వేయించుకుంటారు. ఒకవేళ వాలంటీర్లు రాకపోయినా కూడా మీరు మీరు అడిగిన వాలంటీర్లని, మీ యొక్క వాలంటీర్ ఎవరో మీకు తెలుసు కాబట్టి మీరు అడిగి మీరు వేలిముద్ర అనేది వేసినట్లయితేనే మీకు ఈ ysr cheyutha కింద వచ్చే నెల మొదటి వారంలో డబ్బులు అయితే వేస్తున్నారనమాట. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించి మీరు కనుక ఈ ysr cheyutha పథకానికి ఏకే ఈకేవైసీ అనేది చేయించుకుంటేనే మీకు వచ్చే నెల మొదటి వారంలో ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై జమ అవుతుందండి. మహిళలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఖచ్చితంగా ఈ వేలిముద్ర అనేది వేయండి వాలంటీర్ల దగ్గర మీ వాళ్ళ ఫోన్లో. కాబట్టి మీరు ఈ విషయాన్ని మర్చిపోకుండా మిగిలిన వాళ్ళకు కూడా తెలియజేసి మీరు ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయండి. వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ నొక్కి మీకు ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై అయితే జమ చేస్తారు. ఇదే అప్డేట్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.